అట్లీస్ట్ ట్రావెల్ అయినా చేద్దాం.
హాయ్ అందరికీ, the wanderer mindset సిరీస్లో ఇది ఫస్ట్ ఎపిసోడ్. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఒకే చోట ఉండకుండా కొత్త ప్రదేశాల కోసం ఎందుకు తపిస్తాం? మనందరికీ కొత్త కొత్త ప్రదేశాలకు చూడాలని ఎందుకు అనిపిస్తుంది? ట్రావెలింగ్ చేయాలని ఎందుకు అనిపిస్తుంది? కొందరికి ట్రావెలింగ్ అంటే కేవలం ఫొటోస్ దిగడం, కానీ మరికొందరికి అదొక therapy. అసలు ట్రావెలింగ్ అంటే ఏంటి? మన బాడీని ఒక చోటు నుంచి ఇంకో చోటికి మార్చడమేనా? అసలు ట్రావెలింగ్ వలన మన బ్రెయిన్ ఎలా రీకవర్ అవుతుందో చూద్దాం. Point one, the need of escapism. మనం రోజూ చేసే పనుల వల్ల మన బ్రెయిన్ ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే మన లైఫ్ బోర్ కొడుతుంది. కానీ ట్రావెలింగ్ మనల్ని ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు లాగుతుంది. ట్రావెలింగ్లో కొత్త గాలి, కొత్త మనుషులు, కొత్త రుచులు ఇవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇవి మన బ్రెయిన్లో డోపమైన్ను రిలీజ్ చేస్తాయి. అందుకే మనకు ఇంకా ఇంకా ట్రావెలింగ్ చేయాలనిపిస్తుంది. ఇంకోటి, మనకు ట్రావెలింగ్ ఎప్పుడూ బోర్ కొట్టదు. Point two, identity shift. Identity identity అంటే నువ్వు ఎవరు, నువ్వేం చేస్తావు అనే దాన్ని బట్టి నీ ఐడెంటిటీ ఉంటుంది. ఐడెంటిటీ అనేది చాలా ముఖ్యం. కానీ ట్రావెలింగ్లో మీరు ఎవరికీ తెలియదు. అక్కడ మీరు మీ పాత హోదాను, బాధ్యతను వదిలేసి కేవలం ఒక అన్వేషి, ఎక్స్ప్లోరర్గా మారుతారు. ఈ స్వేచ్ఛ మీలో తెలియని ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మీలో అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతుంది. మీరు మనుషులను అంచనా వేయడం నేర్చుకుంటారు. ట్రావెలింగ్ అంటే ఎప్పుడు లగ్జరీ మాత్రమే కాదు. Point three, the learning curve. Bus miss అవ్వడం, భాష అర్థం కాకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులే మీ బ్రెయిన్కి ప్రాబ్లమ్ సాల్వింగ్ని నేర్పిస్తాయి. అప్పుడు మీరు తీసుకునే స్మార్ట్ డిసిషన్స్ మీ తెలివిని గుర్తిస్తాయి. అందుకే ఎక్కువ ప్రయాణాలు చేసేవారు జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ధైర్యంగా ఎదుర్కొంటారు. వీళ్ళలో కాన్ఫిడెన్స్ చాలా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేసినా నమ్మకంతో చేస్తారు. ఇప్పుడు కన్క్లూజన్ ఏంటో చూద్దాం. చివరగా, ప్రయాణం అంటే దూరంగా వెళ్ళడం కాదు, మనకు మనం దగ్గరవ్వడం. మీరు వెళ్ళే తదుపరి ప్రయాణం కేవలం ఒక ట్రిప్లా కాకుండా మీకు మీరు దగ్గరయ్యేలా చూసుకోండి. ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్లా ప్లాన్ చేసుకోండి. మీరు చేసిన మోస్ట్ మెమరబుల్ ట్రిప్ ఏంటో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.